కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో చలికాలంలో పశువుల సంరక్షణ, ఆరోగ్యాన్ని కాపాడి పాల ఉత్పత్తిని పెంచే మార్గాల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ సి వినయశ్రీ గారు తెలియజేసే వివరాలు, ఇంకా మునగ పంట సాగు యాజమాన్యం గురించి కొన్ని సూచనలు వింటారు. ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజులలో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఎనిమిది నుండి తొంభై శాతం మరియు మధ్యాహ్నం అరవై ఒకటి నుండి డెబ్బై రెండు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఏడు నుండి పన్నెండు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచన విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు చలికాలంలో పశువుల సంరక్షణ, ఆరోగ్యాన్ని కాపాడి పాల ఉత్పత్తిని పెంచే మార్గాల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ సి వినయశ్రీ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. చలికాలంలో పశువుల ఆరోగ్యం అనేది రైతుల యొక్క బాధ్యత. మన దేశ వాతావరణ పరిస్థితుల్లో వేసవి కాలం ఎక్కువ రోజులు కొనసాగుతుంది. కానీ చలికాలం మాత్రం తక్కువ కాలం మాత్రమే ఉంటుంది. సాధారణంగా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. అయినా కూడా ఈ కొద్ది రోజులు చలి పశువుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తర భారతదేశం వంటి రాష్ట్రాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువగా పడిపోతాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఐదు డిగ్రీల వరకు కూడా తగ్గిపోతుంది. మరి మన మనుషులు చలి తట్టుకునే విధంగా బట్టలు వేసుకోవచ్చు, దుప్పట్లు కప్పుకోవచ్చు, గోరువెచ్చని నీరు మొదలగువి చేసుకోవచ్చు. కానీ పశువులకు అలాంటి ఏర్పాట్లు ఏవి లేవు కదా, అవి తమను తాము రక్షించుకోలేవు. అందుకే పశువులకు మనమే కాపలాదారులు. ఈ బాధ్యతను రైతులు గుర్తించి చలికాలంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చలికాలంలో తగిన సంరక్షణ లేకపోతే చాలా సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా పాడి పశువుల ఆరోగ్యంపై ప్రభావం వచ్చి పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. దూడలు, మేకపిల్లలు చలిని తట్టుకోలేక గనక చనిపోతే రైతుకి ఆర్థికంగా కూడా నష్టం జరుగుతుంది. అంతేకాదు, చలి కారణంగా ఉబ్బసం, జలుబు వంటి శ్వాస సంబంధిత వ్యాధులు కూడా పశువులో వేగంగా ప్రబలుతాయి. కొన్ని వ్యాధులు ఒక పశువు నుంచి మరొక దానికి కూడా పాకే అవకాశం ఉంటుంది. ఇది పూర్తి షెడ్లో, గోశాలలో వ్యాధి ప్రబలడానికి దారితీస్తుంది. కాబట్టి ఈ కాలంలో ప్రతి రైతు పశువుల ఆరోగ్యాన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది. రైతులు ముందుగానే శీతాకాలం వస్తుందని గ్రహించి పశువుల కొట్టాల్లో బలోపేతం చేయాలి. గాలి చొరబడకుండా షెడ్లు కట్టాలి. తడి నేలపై కాకుండా గోనె సంచులు కానీ ఎండిన గడ్డిని కానీ ఉంచి వాటి మీద పశువులను ఉంచాలి. తిండిలో పోషకాలు ఎక్కువగా ఉండే పదార్థాలు ఇవ్వాలి. ముఖ్యంగా పశువుల శరీరంలో తేమ తగ్గకుండా గోరువెచ్చటి నీళ్లు తాగిస్తూ ఉండాలి. దూడలకి దూడలను, మేకపిల్లలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అంతేకాదు, టీకాలు వేయించడం, వ్యాధులు వచ్చినట్టయితే వెంటనే వెటనరీ డాక్టర్ని సంప్రదించడం వంటి చర్యలు తీసుకోవాలి. చలికాలం తక్కువే అయినా అది రైతుల బాధ్యతను తక్కువ చేయదు. పశుపాలన అనేది మన వ్యవసాయంలో ఒక ప్రధాన భాగం. పశువులు ఆరోగ్యంగా ఉంటేనే రైతు కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే మనం మన పశువులకి సరైన సంరక్షణ ఇచ్చి వాటి జీవితాలను మెరుగుపరచడమే కాదు, మన జీవనోపాధికి కూడా భద్రతను కల్పించగలుగుతాం. చలికాలంలో పశువులపై ప్రభావం ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా పాడి పశువులు. పాలిచ్చే ఆవులు చలికాలంలో అధిక శక్తిని ఖర్చు చేస్తాయి. ఈ పరిస్థితి వల్ల పశువుల శరీరం వేడి ఉంచుకోవడానికి ఎక్కువ శక్తిని ఉపయోగిస్తుంది. పాల ఉత్పత్తిలో తగ్గుదల. చలికాలంలో పశువు శరీర ఉష్ణోగ్రతను పెంచుకోవడానికి దాన్ని ఎనర్జీగా ఖర్చు చేస్తుంది. దీని ఫలితంగా పశువు పాల ఉత్పత్తికి తక్కువ శక్తిని వెచ్చిస్తుంది. అంటే ఎక్కువ ఎనర్జీ అనేది దాని యొక్క టెంపరేచర్ని మెయింటైన్ చేయడానికి వాడడం వల్ల ఈ పాల ఉత్పత్తికి అనేది చాలా తక్కువ శక్తిని వెచ్చిస్తుంది అనమాట. ప్రతిరోజు పాలు ఇవ్వడానికి శక్తి ఎంతైనా అవసరం. కానీ చలి కారణంగా శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి అధికమైన శక్తిని ఉపయోగించడం వల్ల పాల ఉత్పత్తిపై ప్రభావం చేస్తుంది. సాధారణంగా ఈ పశువులు బలహీనంగా మారిపోతాయి. దీనివల్ల పాలు అనేవి తక్కువగా వస్తాయి. మరీ ముఖ్యంగా అప్పుడే పుట్టిన పశువులు, దూడలు వీటిని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ముఖ్యంగా జూలై నుండి జనవరి వరకు పుట్టిన పశువులు చలికాలంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. అవి శరీర ఉష్ణోగ్రతను స్వయంగా నియంత్రించుకోలేవు కాబట్టి చలిలో బలహీన పడిపోతాయి అన్నమాట. కాబట్టి వీటిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. శరీర ఉష్ణోగ్రత నియంత్రణలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. పశువు చిన్నప్పుడు శరీర ఉష్ణోగ్రతను కాపాడుకోవడం చాలా కష్టం. అవి చలిలో శరీర ఉష్ణోగ్రతను కాపాడలేకపోతాయి. ఈ కారణంగా బలహీనత పెరిగి మరణం సంభవించడం కూడా జరుగుతుంది. అలాగే ఇతరత్ర ఆరోగ్య సమస్యలు కూడా మొదలవుతాయి. దూడల్ని జాగ్రత్త లేకపోతే చలికి గురవుతాయి. చలి వల్ల అవి బలహీనంగా మారిపోయి తక్కువ శక్తి ఖర్చుతో జీవించలేకపోతాయి. ఈ విధంగా పశువులు మరణిస్తూ ఉంటాయి. తద్వారా ఆర్థిక నష్టం మరియు లాభాలని తగ్గిపోవడం జరుగుతుంది. గాలివాన మరియు మంచు కారణంగా పశువుల శ్వాస సంబంధిత వ్యాధులకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పశువులు చల్లదనం నుండి రక్షణ పొందలేకపోతే శ్వాసకోశంలో రక్తస్రావం, ఊపిరి పెరగడం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఈ వ్యాధులు పశువుల శరీరాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయి. తద్వారా పాల ఉత్పత్తి తగ్గడం, పశువులు బలహీనపడడం జరుగుతుంది. మరియు ఈ వ్యాధులు వేగంగా వ్యాపించడం కూడా జరుగుతుంది. ఒక పశువు ఈ రకమైన వ్యాధుల బారిన పడితే అది ఇతర పశువులకు కూడా పాకే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఇది ఒక పశు సంవర్ధనలో వ్యాధి వ్యాప్తి పెరగడానికి దారితీస్తుంది. వ్యవసాయంలో దీనివల్ల పశుపాలన మరింత కష్టం, ఎకానమీ నష్టం మరియు వ్యాధి నియంత్రణ అనేది కష్టంగా ఏర్పడతాయి. చలికాలంలో పశువులకి మంచి ఆహారం అందించడం కూడా ఒక పెద్ద సవాల్ అవుతుంది. ముఖ్యంగా వర్షాలు తగ్గి మేత పొలాల్లో గడ్డి పర్యాప్తి తగ్గిపోతుంది. చలికాలంలో వాతావరణం తడిగా మారిపోతుంది. వర్షాలు తగ్గిపోతాయి. గడ్డి పెరుగుదల నిలిచిపోతుంది. ఇది పశువులకు అవసరమైన ఆహారాన్ని అందించడం కష్టం చేస్తుంది. గడ్డి అందుబాటులో లేకపోవడం వల్ల కూడా పశువులు తగిన పోషకాలు పొందలేకపోతాయి. గడ్డి లేకపోతే పశువులు ఆకలి తగ్గవచ్చు లేదా ఆహారాల్లో పోషకాలు సరిపడకపోవచ్చు. ఇది పశువుల ఆరోగ్యాన్ని, శక్తిని ప్రభావితం చేస్తుంది. అవి చలికి మరింత బలహీనపడతాయి. వ్యాధులకు దారితీయడం, పాలు తగ్గడం వంటి సమస్యలు వస్తాయి. పశువులకు అవసరమైన పోషకాలు ముఖ్యంగా ప్రోటీన్, ఖనిజాలు, విటమిన్లు మరియు తక్షణ శక్తి కోసం కూరగాయలు, గడ్డి లేదా ఇతర ఆహారం కలిగి ఉండాలి. అవి అందకపోతే అవసరమైన శక్తి అందుకోవడంలో విఫలమవుతాయి. దీంతో పాటు పశువులు వ్యాధులను, బలహీనతను ఎదుర్కోవడం కష్టంగా మారుతుంది. ఈ చలికాలంలో పశువులకు ముఖ్యంగా వచ్చే ఇబ్బందులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది దగ్గు, జలుబు, శ్వాస ఇబ్బందులు. చలికాలంలో వాతావరణంలో చల్లగా, తేమ ఎక్కువగా ఉండడం వల్ల వాయువులు చల్లగా శ్వాసకోశానికి ముప్పుగా మారే అవకాశం ఎంతైనా ఉంటుంది. అప్పుడు శ్వాస సంబంధిత ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా చిన్న దూడలలో ఇవి మరీ ఎక్కువగా కనిపిస్తాయి. వాతావరణం మారడం, వైరస్ లేదా బ్యాక్టీరియా ప్రభావం వల్ల దగ్గు పెరుగుతుంది. చలి కారణంగా శ్వాసకోశం సడలిపోతుంది కాబట్టి దగ్గు వస్తుంది. చలిగాలుల వల్ల రానున్న వైరస్లు శరీరంలో ప్రవేశించి జలుబు మరియు చెమటల వల్ల వచ్చి రోగనిరోధక శక్తిని తగ్గిస్తాయి. చలి కారణంగా గాల్లో ఆక్సిజన్ తగ్గిపోవడం, శ్వాస కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు శరీరం జలుబు కారణంగా బాధపడడం, శరీర ఉష్ణోగ్రత పెరగడం వంటి సమస్యలు కలగడం వల్ల ఆహారం తీసుకోలేకపోవడం ఇబ్బందిగా మారుతుంది. ఈ ముఖ్యంగా దూడలలో, మేకపిల్లల్లో, గొర్రె పిల్లల్లో నిమోనియా వాయువులు మార్పులకు, దూరపు కరాచీలకు దూడలలో, మేకపిల్లలలో, గొర్రె పిల్లల్లో నిమోనియా అనేది చాలా ఇబ్బందిగా తయారవుతుంది. ఇది శ్వాసనాళాలను సంకోచించి శ్వాస సమస్యలను పెంచుతుంది. వాతావరణ మార్పులు, ద్రవాల అప్రహిత వాహనాలు, అధిక చల్లదనం లేదా తేమ మరియు పశువుల నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు ఈ రోగాలు ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి. చలిలో ఎక్కువగా శరీర ఉష్ణోగ్రత తగ్గిపోవడం, క్షీణత మరియు ఆహార పదార్థాలు జాగ్రత్త లేకపోవడం వల్ల శరీరంలో క్షీణత వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా పశువులు బరువుని తగ్గిపోతూ ఉంటాయి. తద్వారా అవి పాల ఉత్పత్తిపై గణనీయంగా ఎఫెక్ట్ చూపిస్తాయన్నమాట. పాల ఉత్పత్తి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇప్పుడు చలికాలంలో వచ్చే సమస్యల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ రైతులు చలికాలంలో పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఈ జాగ్రత్తలు అనేవి చాలా కీలకమైనవి. ఈ సమయంలో పశువులు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎక్కువ శక్తిని వాడుతూ ఉంటాయి. దేనికోసం? వాటి యొక్క శరీర ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయడం కోసం అధిక శక్తిని వాడుతూ ఉంటాయి. కాబట్టి ఆహారం, నీరు, నివాస సౌకర్యాలపై ప్రత్యేక దృష్టిని పెట్టడం ఎంతైనా అవసరం. ముందుగా వాటి కొట్టాలు, షెడ్ల గురించి మాట్లాడుకుందాం. గాలి ప్రవాహం ఎక్కువగా ఉండే భాగంలో గోడలు బలంగా కట్టడం వల్ల చలి ప్రభావాన్ని తగ్గించవచ్చు. గాలి మృదువుగా ప్రవహించడం వల్ల పశువులు జలుబు వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం రాదు. ముఖ్యంగా షెడ్లలో కింద నేల ఎప్పటికప్పుడు పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. దానికోసం కొట్టాలలో కింద ఎండుగడ్డిని వేయడం కానీ లేకపోతే గోనె సంచులను వేయడం కానీ వేస్తూ ఉండాలి. ఇలా వేయకుండా గనక మనం అలా తడిగా అలాగే వదిలేస్తే ఆ తడి వల్ల కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి జలుబు మొదలైన శ్వాసకోశ ఇబ్బందులు అనేవి రావడానికి ఎంతైనా ఆస్కారం ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు చలికాలంలో చల్లని గాలులు వీయడం వల్ల కూడా చాలా వరకు శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ గాలి ప్రవాహాన్ని నియంత్రించడం కూడా ఎంతైనా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరీ ఎక్కువ చల్లగాలులు కనుక వేస్తూ ఉన్నట్టయితే వాటికి పరదాలు కట్టడం కానీ గోనె సంచులు కట్టడం కానీ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా అప్పుడే పుట్టిన దూడ పిల్లల్ని, మేక పిల్లల్ని వాటిని మరింతగా చూసుకుంటూ ఉండాలి. ఇవి మరీ ఎక్కువ చలికి గనక ఎఫెక్ట్ అవుతూ ఉంటే వాటి మీద దుప్పటి కప్పడం కానీ గోనె సంచులను కానీ కప్పి ఉంచడం వల్ల మనం ఇందాక అనుకున్నట్టు ఈ కొత్తగా పుట్టిన పిల్లలు అనేవి వాటి యొక్క శరీర ఉష్ణోగ్రతను నియంత్రించుకోలేకపోతాయి అన్నమాట. సో అలా నియంత్రించుకో గనక పోలేకపోతే గనక ఇవి చలికి ఎక్కువగా ప్రభావం చెందుతాయి. కాబట్టి వీటిని మనమే కొంచెం వామ్గా ఉంచేటట్టు చూసుకోవాలి. అంటే దుప్పటి కప్పడం కానీ గోనె సంచులను కప్పడం ద్వారా కానీ చలి నుంచి మనం రక్షించవచ్చు. మరీ ముఖ్యంగా వీటిని తల్లి దగ్గర ఉంచడం వల్ల కూడా అవి కొంతవరకు ఈ చలి నుంచి కాపాడినట్టు అవుతాం మనం. ఈ శ్వాసకోశ ఇబ్బందుల వల్ల కొంతవరకు పశువుల యొక్క అపెటైట్ అంటే తినే శక్తి అనేది కొంచెం వరకు తగ్గుతూ ఉంటుంది. కాకపోతే ఇలా తినకపోవడం వలన అవి మరింత నీరసించి పాల ఉత్పత్తి మీద ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వాటి యొక్క ఫీడింగ్, ఆహారం గురించి కూడా మనం చాలా ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆహార పరిణామం కొంచెం ఎక్కువగా పెంచాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెయిన్ ఎనర్జీ, చాలా వరకు ఎనర్జీ అనేది వాటి యొక్క ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయడానికి ఖర్చు అవుతుంది. కాబట్టి మనము వీటి యొక్క ఆహార పరిణామం పెంచినట్టు అయితే ఎనర్జీ ఉత్పత్తి అనేది సరిగ్గా ఉండి పాల దిగుబడి కూడా తగ్గకుండా మనం చూసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా గ్రీన్ ఫాడర్, తాజా గడ్డిని కూడా సరఫరా చేయడం తప్పనిసరిగా చూసుకోవాలి. మనం అందించిన నీళ్లు కనుక మరీ చల్లగా ఉంటే పశువులు ఆ నీరుని తాగడానికి ఇష్టపడవు అనమాట. కాబట్టి కొంచెం గోరువెచ్చని నీరు గనక వాటికి అందించినట్టు అయితే ఇవి డీహైడ్రేషన్కి కూడా గురి కాకుండా ఉంటాయి. మామూలుగా మనం డీహైడ్రేషన్ అంటే ఓన్లీ వేసవి కాలంలో, సమ్మర్ సీజన్లో వస్తుంది అనుకుంటాం. కానీ చలికాలంలో కూడా ఇవి నీరు గనక సరిగ్గా తీసుకోకపోయినట్టయితే యానిమల్స్ డీహైడ్రేట్ అవుతాయి. దీని ద్వారా కూడా పాల ఉత్పత్తి మీద చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. మినరల్ మిక్స్చర్లు, విటమిన్లు ఈ చలికాలంలో పశువులకు ప్రత్యేకమైన పోషకాలు అవసరాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి వాటి ఆహారంలో తప్పనిసరిగా మినరల్ మిక్స్చర్లు, విటమిన్లను కలపడం వల్ల పశువుల ఆరోగ్యాన్ని మనం మెరుగుపరిచిన వాళ్ళం అవుతుంటాం. ఇందాక చెప్పినట్టుగా షెడ్లలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. షెడ్లు ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. అవి పూర్తిగా డ్రై అయ్యేటట్టు, ఎండి ఎండి డ్రైగా ఉండాలన్నమాట. ఎక్కడ కూడా తడి ఉండకూడదు. చలి ఎక్కువగా అనిపిస్తుంది కనుక కింద ఏదన్నా ఎండుగడ్డి పరచడం కానీ, గోనె సంచులని వేయడం కానివ్వండి, ఆ కొట్టాలకి గాలి రాకుండా అడ్డుగా గోనె సంచులను కట్టడం కానీ చేస్తూ ఉండాలన్నమాట. ఇవన్నీ కనుక మనం చేసినట్టయితే మనము మన పశువులను కొంతవరకు చలి ప్రభావం నుంచి కాపాడిన వాళ్ళం అవుతాం. పశువుల సంరక్షణ అనేది రైతుల ఆర్థిక లాభాలపై గణనీయమైన ప్రభావం చూపుతుందని గుర్తించాలి. చలికాలం రాకముందే పశువుల షెడ్లు, వాటి యొక్క మేత, నీరు మరియు ఖనిజ లవణ మిశ్రమాలు కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, అన్నీ సిద్ధంగా ఉంచడం ఎంతైనా ఇంపార్టెంట్. పశువుల ఆరోగ్యానికి, పాల ఉత్పత్తికి, వాటి శక్తికి ఇది బలమైన బీమా లాంటిది. పశువులకు ముందుగానే సంరక్షణ కల్పించడం, నష్టాలు కాపాడడమే కాకుండా పాల ఉత్పత్తికి కూడా ఎటువంటి ఆటంకం రానివ్వదు. చలిలో పాలు తగ్గిపోవడం, మరి ముఖ్యంగా ఈ దూడలు ఆరోగ్యంగా ఉండాలంటే రైతు సోదరులు మనం ముందుగా చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ఈ ప్రణాళికను పాటించడం వల్ల ఆర్థిక లాభాలు కూడా పెరుగుతాయి. పశుపాలన వృత్తి మరింత స్థిరంగా ఉంటుంది. అందుకే చలికి ముందుగానే సిద్ధంగా ఉండడం అనేది రైతు సోదరుల విజయం కోసం ప్రధాన మూల్యం. Thank you.
ఇంతవరకు మీరు చలికాలంలో పశువుల సంరక్షణ, ఆరోగ్యాన్ని కాపాడి పాల ఉత్పత్తిని పెంచే మార్గాల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ సి వినయశ్రీ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు మునగ పంట సాగు యాజమాన్యం గురించి కొన్ని సూచనలు. దక్షిణ భారతదేశంలో పేరు పొందిన బహువార్షిక కూరగాయల్లో మునగ ఒకటి. మునగకు ఏడాది పొడవునా మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. మునగ ప్రస్తుతం వాణిజ్య పంటగా పండిస్తున్నారు. మునగలో ఏకవార్షిక రకాలు వచ్చిన తర్వాత మునగ విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. కాబట్టి రైతులు మునగ సాగులో కొన్ని మెలకువలు పాటిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు. మునగ ఉష్ణమండలపు పంట. వేడి పొడి వాతావరణం బాగా అనుకూలం.
పగటి ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ప్రాంతాలు ఈ పంటకు అనుకూలం. అధిక చలిని, మంచుని తట్టుకోలేదు. నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పూత రాలిపోతుంది. సారవంతమైన ఎర్రగరప నేలలు ఈ పంటకు అనుకూలం. నేల ఉదజని సూచిక ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉంటే మంచిది. సేంద్రియ పదార్థం ఎక్కువగా గల నేలలు, మురుగునీరు బయటకు పోయే సదుపాయం కలిగిన నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. మునగలో ఏకవార్షిక, బహువార్షిక రకాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. బహువార్షిక రకాలు తక్కువ దిగుబడినిస్తాయి. అందువల్ల వాణిజ్య సరళిలో సాగు చేసేందుకు వార్షిక మునగ మాత్రమే అనువైంది. దేశావళి రకాలు ఎక్కువగా సాగులో ఉన్నాయి. ప్రస్తుతం మన రాష్ట్రంలో జాఫ్నా బహువార్షిక మునగ, పీకేఎం ఒకటి వార్షిక మునగ అనే రకాలు బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. జాఫ్నా రకం కాయ పొడవు ఉండి అరవై నుండి తొంభై సెంటీమీటర్ల మెత్తని గుజ్జు రుచికరంగా ఉంటుంది. రెండో సంవత్సరం నుండి కాపుకొస్తుంది. దిగుబడి మొదటి రెండు సంవత్సరాలు సంవత్సరానికి చెట్టుకు ఎనభై నుండి తొంభై కాయలను, నాలుగవ సంవత్సరం నుండి సంవత్సరానికి చెట్టుకి ఐదు వందల నుండి ఆరు వందల కాయలని పొందవచ్చు. ఇక పీకేఎం ఒకటి ఈ రకమైతే నాలుగు నుండి ఆరు మీటర్లు ఎత్తు వరకు పెరిగి విత్తిన నూట అరవై నుండి నూట డెబ్బై రోజులలో పూతకొస్తుంది. కాయ పొడవు అరవై ఐదు నుండి డెబ్బై సెంటీమీటర్లు, కాయ బరువు నూట యాభై గ్రాములు. దిగుబడి మొక్కకు ముప్పై మూడు కిలోలు లేదా రెండు వందల నుండి రెండు వందల ఇరవై ఐదు కాయలు పొందవచ్చు. వార్షిక మునగ ఎప్పుడు నాటినా వేసవి ప్రారంభంలో అంటే ఫిబ్రవరి, మార్చిలో పూతకొస్తుంది. పూత రావడానికి ముందు పెరగడానికి ఆరు మాసాల సమయం పడుతుంది కాబట్టి ఆగస్టు, సెప్టెంబర్ నెలలో గింజలను విత్తుకోవాలి. బహువార్షిక రకాలలో కత్తిరింపులను జూన్ రెండవ వారం నుండి ఆగస్టు చివరి వరకు భూమిలో నాటుకోవచ్చు. ఒక ఎకరాకు రెండు వందల యాభై గ్రాముల విత్తనాలు సరిపోతాయి. విత్తనాలను నేరుగా నేలలో గాని, పాలిథిన్ సంచుల్లో గాని విత్తుకోవచ్చు. పది ఇంటూ ఐదు అంగుళాల సైజు కలిగిన పాలిథిన్ సంచులను తీసుకుని వాటిని పశువుల ఎరువు, ఎర్రమట్టి, ఇసుక, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలిపిన మిశ్రమంతో నింపాలి. మురుగునీరు పోయేందుకు పాలిథిన్ సంచుల అడుగు భాగాన రెండు రంధ్రాలు చేయాలి. ఈ సంచుల్లో రెండు నుండి మూడు సెంటీమీటర్ల లోతులో ఒక సంచికి ఒక్కో విత్తనం చొప్పున నాటుకోవాలి. త్వరగా మొలకెత్తడానికి ఒక రాత్రంతా ఒక గ్రాం బావిస్టాన్ను ఒక లీటర్ నీటిలో కలిపి విత్తనం నానబెట్టి మరుసటి రోజు విత్తాలి. ఈ విధంగా నాటిన ఆరు నుండి పది రోజులకు విత్తనం మొలకెత్తుతుంది. విత్తనాలను కాయ నుండి తీసిన డెబ్బై ఐదు నుండి తొంభై రోజుల్లోపు విత్తుకుంటే తొంభై నుండి తొంభై ఐదు శాతం మొలకెత్తుతాయి. ఆలస్యమైన మొలక శాతం తగ్గుతుంది. ఈ విధంగా పాలిథిన్ సంచుల్లో పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్లు ఎత్తు పెరిగిన తర్వాత అంటే ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఏకవార్షిక రకాలను పొలంలో రెండు పాయింట్ ఐదు ఇంటూ రెండు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల గుంతలను తీసి ప్రతి గుంతకు పది కిలోల పశువుల ఎరువు, రెండు వందల యాభై గ్రాముల వేపపిండి, రెండు వందల యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి నింపాలి. తర్వాత రెండుసార్లు గుంత మొత్తానికి నీరందించాలి.
పాలిథిన్ సంచుల నుండి మొక్కలను తీసేటప్పుడు మట్టి ముద్ద పగులకుండా పాలిథిన్ పేపర్ను చింపి జాగ్రత్తగా గుంతలో నాటి పాదు నిండా నీటి తడినివ్వాలి. నాటిన తర్వాత రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. పొలంలో చనిపోయిన మొక్కల స్థానంలో ఆరోగ్యకరమైన మొక్కలను ముప్పై రోజుల్లోగా తిరిగి నాటాలి. మొక్కలు సుమారు ఒక మీటర్ ఎత్తు పెరగగానే తల భాగాన్ని తుంచివేయాలి. ఇలా చేయడం ద్వారా పార్శ్వ కొమ్మలు వృద్ధి చెందుతాయి. ఈ పార్శ్వ కొమ్మలు వచ్చిన పదిహేను రోజులకు తిరిగి వాటిని తుంచివేయాలి. ఈ విధంగా చెట్టు ఒక మంచి ఆకారాన్ని పొంది గాలి వెలుతురు సరిగా అందడం వల్ల మంచి దిగుబడినిస్తుంది. ఇక ఎరువుల విషయానికొస్తే మొక్కను గుంతలో నాటేటప్పుడు గుంతకు వంద గ్రాముల వేప చెక్కను గాని నూనె తీయని వేప పిండిని గాని వేయడం ద్వారా మునగలో వచ్చే గొంగలి పురుగును అరికట్టవచ్చు. వాటిని మూడు ఆరు తొమ్మిది నెలలకు అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక మొక్కకు వంద గ్రాముల యూరియా, యాభై గ్రాముల పొటాషు, ముప్పై గ్రాముల జిప్సం వేసి నీరివ్వాలి. విత్తనాలు మొలకెత్తే వరకు ప్రతి మూడు రోజులకోసారి తడి ఇవ్వాలి. తర్వాత నేల స్వభావాన్ని బట్టి పది నుండి పదిహేను రోజులకొకసారి ఒక తడి ఇవ్వాలి. పూత సమయంలో ఐదు నుండి ఆరు రోజులకొకసారి నీరివ్వాలి. లేదంటే పూత రాలిపోతుంది. మొక్కల మధ్య కలుపు లేకుండా చూసుకోవాలి. మొక్క మూడు అడుగులు పెరిగిన తర్వాత కొమ్మ చివర్లను తుంచితే పక్క కొమ్మలు ఎక్కువగా వచ్చి కాపు ఎక్కువగా కాస్తుంది. కోత పూర్తయిన తర్వాత చెట్టును ఒక మీటర్ ఎత్తు వరకు కత్తిరించి తిరిగి వంద గ్రాముల యూరియా, యాభై గ్రాముల పొటాష్ వేసి నీరు అందిస్తే రెండో పంటలో అధిక దిగుబడులు వస్తాయి. ఈ విధంగా ఒకసారి విత్తిన మొక్క నుండి మూడు నుండి నాలుగు సంవత్సరాల వరకు మనం దిగుబడులు పొందవచ్చు. ఇక అంతర పంటల విషయానికి వస్తే మొక్కలు నాలుగు నెలల వయసు వచ్చే వరకు మొక్కల మధ్య ఖాళీ ప్రదేశంలో తక్కువ కాల పరిమితి కలిగిన కూరగాయ పంటలను గాని, లేదా పెసర, మినుము వంటి పంటలను గాని, లేదా పచ్చిరొట్ట ఎరువులైన జనుము, పిల్లి పెసర వంటివి పెంచి పూత దశలో నేలలో కలియదున్నడం వలన నేల సారం పెరిగి మంచి దిగుబడులు పొందవచ్చు. ఇక మునగలో ముఖ్యంగా గొంగళి పురుగు, కాయతొలిచే ఈగ ఆశించి బాగా నష్టపరుస్తాయి. అందువల్ల వీటిని నివారించడానికి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. మొక్కల పెరుగుదల దశ నుంచే ఈ గొంగళి పురుగు ఆశిస్తుంది. చెట్టు మొదల దగ్గర భూమి పగులలో దాగి ఉండి ఆశించిన రెండు రోజుల్లోనే ఆకులన్నింటినీ తిని ఈనెలుగా మారుస్తుంది. ఉధృతి అధికమైతే తోటంతా నాశనమవుతుంది. కాబట్టి సకాలంలో చర్యలు చేపట్టాలి. నివారణ చర్యగా రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ లేదా మూడు గ్రాముల కార్బరిల్ లీటర్ నీటికి కలిపి మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. చెట్టు మొదళ్లలో నూనె తీయని వేపపిండిని గాని, కార్బరిల్ పొడిని గాని, కార్బోఫ్యూరాన్ గుళికలు గాని చల్లుకోవచ్చు. ఇక కాయతొలిచే పురుగుకు నివారణ చర్యగా ఇరవై ఐదు శాతం పూత వచ్చినప్పుడు ఒకసారి, యాభై శాతం పూత వచ్చినప్పుడు ఒకసారి, కాయ పిందె దశలో ఉన్నప్పుడు ఒకసారి జోలోన్ డైమిథోయేటు, ఫ్రిఫోనిల్ వంటి మందులను రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి నివారించుకోవచ్చు.
ఇక వేరుకుళ్ళు, కాండంకుళ్ళు తెగులు నివారణకి మొక్కలు మొదళ్ల వద్ద ఒక గ్రాము కార్బండిజం లేదా మూడు గ్రాముల డైథేన్ ఎం నలభై ఐదు ఒక లీటర్ నీటికి కలిపిన ద్రావణం కానీ లేదా ఒక శాతం బోర్డో మిశ్రమం కానీ ముంపుగా తడపాలి. మొక్క మొదలు వద్ద మురుగునీరు నిలవకుండా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి చెట్టు మొదలులో ట్రైకోడర్మా విరిడి రెండు కిలోలు ఒక ఎకరాకు కలిపిన పశువుల ఎరువును ఐదు కిలోల చొప్పున వేయాలి. బహువార్షిక రకాలు నాటిన ఎనిమిది నుండి తొమ్మిది నెలలకు కాపుకొస్తాయి. మొదటి పంట మార్చి, జూన్ నెలల్లో, రెండవ పంట సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వస్తుంది. ఏకవార్షిక మునగ రకాలు గింజలు విత్తిన ఆరు నెలలకే కాపుకొస్తాయి. మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ప్రతి మొక్కకు మొదటి సంవత్సరం నూట యాభై నుండి రెండు వందల కాయలు, రెండవ సంవత్సరం రెండు వందల యాభై నుండి నాలుగు వందల కాయల దిగుబడి పొందవచ్చు. కాయలు కోసిన తర్వాత ఒక మీటర్ ఎత్తులో కొమ్మల్ని కత్తిరించి కార్చి పంటను తీసుకోవచ్చు. ప్రతి కత్తిరింపుకు ఇప్పుడు చెప్పిన ఎరువులను వాడాల్సి ఉంటుంది. బహువార్షిక రకాలని ఒకసారి చెట్టు ఆకారంలో కత్తిరింపు చేశాక తిరిగి పది నుండి పన్నెండు సంవత్సరాల వరకు ఎటువంటి కత్తిరింపు అవసరం లేదు. ఆ తర్వాత తోటలో కొత్త మొక్కల్ని నాటుకోవాలి. ఇంతవరకు మీరు మునగ పంట సాగు యాజమాన్యం గురించి సూచనలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
ఏలో ఏలో ఎన్నీయలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చేటులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నీయలో నీల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నీయలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. మర్రి చెట్టుకు ఊగులాడే ఊడాల్ని పట్టుకొని
ఊడాల్ని పట్టుకొని ఊడాల్ని పట్టుకొని
ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము ఉయ్యాలలుగుదాము పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి పల్లేరు ముళ్ళతోటి పల్లేరు ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి ఆవు పాలు పోసి ఆవు పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా.
ఉయ్యాలలుగుదాము. ముళ్ళతోటి పాలు పోసి
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనె
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.